జగదేవ్పూర్ మండల కేంద్రంలోని వల్లాల ఈశ్వరయ్య మరణించడంతో వారి కుటుంబ సభ్యులు, వారి భార్య లింగమ్మ, కుమారులు వెంకటేష్, సంతోష్ ఆధ్వర్యంలో నేత్రదానం చేయడం జరిగింది. అయితే తన కళ్ళను దానం చేయాలనే ఉద్దేశంతో ఈశ్వరయ్య వారి కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో, ఆయన కోరిక మేరకు లయన్స్ క్లబ్ వారికి తెలియజేయడంతో కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో డాక్టర్లు కండ్లను తీసి దానం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈశ్వరయ్య సంకల్పం గొప్పదని, అంధత్వంలో ఉన్న వారికి చూపు తిరిగి ఇవ్వడానికి సహాయపడుతుందని, ఇది ఒక వ్యక్తి మరణించిన తర్వాత వారి కళ్ళను దానం చేయడం ద్వారా ఇద్దరు అంధుల జీవితాలను ప్రకాశవంతం చేయవచ్చని, తను చనిపోయినా తన కళ్ళ ద్వారా తన ఆశయం, తన మంచితనం నలుగురికి ఆదర్శంగా ఉండి సజీవంగా నిలిచి ఉంటుందని అన్నారు.
ఈరోజు జగదేవ్పూర్ పట్టణంలో వల్లాల ఈశ్వరయ్య గారి మరణించినందున వారి కుటుంబ సభ్యులైనటువంటి వెంకటేశం, సంతోష్, భార్య లింగమ్మ గారి ఆధ్వర్యంలో వారు దుఃఖంలో ఉండి కూడా ఆ ఈశ్వరయ్య గారు చేసినటువంటి సేవలు మరుపురానివి. ఆయన చేసిన సేవలు ఎవరు చనిపోయినా కూడా ముందు వరుసలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు భయపడకుండా చేసినటువంటి వ్యక్తి. ఆయన కళ్ళను దానం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మా ఆర్యవైశ్య సంఘం జగదేవ్పూర్ పట్టణ వాస్తవ్యులు మా కొండలే కానీ, మా నాగరాజన్న కానీ, మా రేవన్న కానీ, మా శేఖర్ కానీ, మా సత్యమన్న కానీ ఈ రాత్రి కూడా పదకొండు గంటలకు ఫోన్ చేసి ఇస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ముందు వరుసలో ఉంటూ వాళ్ళంతా బాధలో ఉండి కూడా ఇంకో ఇద్దరికి చూపు ప్రసాదించినట్టు అవుతుందని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. మా గజ్వేల్ ఐ హాస్పిటల్ డాక్టర్ మహేష్ గారి ఆధ్వర్యంలో మా నిఖిత, మా సంజీవ్ గారి ఆధ్వర్యంలో కళ్ళను సేకరించడం జరిగింది. ఈ కళ్ళు ఇరవై నాలుగు గంటల్లో పేదవారికి అమర్చడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ, మా జగదేవ్పూర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం మహాసభ ఆధ్వర్యంలో కళ్ళు సేకరించినందుకు ప్రత్యేకంగా వారందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.